Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం చేపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా చేపలు తీసుకొని తర్వాత మనము ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాము. ఒక సగం స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందాము. కారం వచ్చేసి 2 స్పూన్లు వేసుకుందాము. ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇంకా వేసుకొని మనము కలుపుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకుందాము.
వేస్తే బాగా కలుస్తుంది.
ఆయిల్ వేసుకుంటే బాగా కలుస్తుందని ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బాగా కలుపుకోవాలి దీన్ని. ఈ ముక్కలకు బాగా మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మనం మొత్తం కలిపిన తర్వాత ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు. ఏమైనా సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. పైనుంచి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టిన తర్వాత ఒక గంట కానీ హాఫ్ అన్ అవర్ కానీ మనం నానబెట్టుకోవాలి. ఎంత నానబెట్టుకుంటే అంత బాగా మనకు ఫ్రై అవుతుంది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకుందాం చేపల్ని. మనం గంట సేపు తర్వాత ఇలా నానబెట్టాము కదా చేపల్ని. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్ పెట్టి ఆయిల్ ఇలా బాగా వేడి చేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక్కొక్క పీసెస్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మూత మూసుకుందాం, లేకుంటే చిడుతుంది మనకి. ఒక 5 నిమిషాలు ఇలా వేడి చేసుకుందాం బాగా. ఇప్పుడు వచ్చేసి మనం రెండు పక్కల ఇలా తిప్పేసుకోవాలి మనము.
ఇదంతా చేసేటప్పుడు మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేకుంటే హై ఫ్లేమ్లో పెట్టినామంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం అందుకే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినాక మనం తీసేసుకుందాం. మిగతావన్నీ మనం ఫ్రై చేసుకుందాము. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.